నా పేరు లోకేష్. నేను అమ్మాయి పేరు లావణ్య. మేము ఒక 5 ఇయర్స్ నుంచి ఇష్టపడుతున్నాము. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పాము, వాళ్ళు ఒప్పుకోలేదు. 5 ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళు, మీ పెద్దవాళ్ళ ద్వారా వెళ్ళి మాడిపించాము. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మాడిస్తే మేము ఇవ్వము చేయము అని చెప్పి వాళ్ళు చేశారు. సర్లే అని చెప్పి ఇంకా వాళ్ళు ఏం చెప్పక వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారని చెప్పి ఇంకా మేము వెళ్ళి చేసుకోవడం జరిగింది. బెదిరింపు, చంపేస్తాము, దొరికితే చంపేస్తాము వాళ్ళని అని చెప్పి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
చంపేస్తాము అని బెదిరిస్తున్నారు.
ఇంకా మేము సరే సరే అని చెప్పి సాటర్డే కాళహస్తి టెంపుల్కి వెళ్ళి మ్యారేజ్ చేసుకొని ఇంకా ఇక్కడ నెల్లూరుకి వచ్చాము. మార్నింగ్ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తామని చెప్పి ప్రాణహాని ఉందని చెప్పి వచ్చాము. నేను మా వైఫ్. ఇక్కడ నెల్లూరు అండి, నెల్లూరు కామాటి వీధి. అమ్మాయి కూడా అక్కడ కామాటి వీధి అండి. చేస్తుంటానండి. అమ్మాయి ఏం బంగారు పని చేస్తుంటాను.
నా పేరు లావణ్య, నాకు 22 సంవత్సరాలు. మా ఆయన పేరు లోకేష్, తనకి 27 సంవత్సరాలు. మేము 5 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం. మా ఇంట్లో చెప్పాము, ఒప్పుకోలేదు. కాబట్టి మేము మొన్న శనివారం వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాం కాళహస్తిలో. మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మా అత్తయ్యకి, మా ఆయనకి, నాకు ముగ్గురికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరే రక్షించాలి మమ్మల్ని. మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా అమ్మ, మా మామ, మా అన్న వాళ్ళు వాళ్ళ వల్ల ఉంది మాకు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని రక్షించాలి మీరే. పరిచయం అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, అక్కడ పరిచయం అయింది మాకు.
అందరికీ తెలుసు, మేము పెద్దవాళ్ళ ద్వారా కూడా మాడిపించాము, కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అసలు.
తెలుసు, అందరికీ తెలుసు మా విషయం.
అసలు.